Siddipet జిల్లా కోహెడ మండల కేంద్రంలో మండల కురుమ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు తొలి అమరుడు దొడ్డి కొమరయ్య విగ్రహ నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కోహెడ మండల కురుమ సంఘం అధ్యక్షులు తంగళ్లపల్లి మాజీ ఎంపీటీసీ కోనే శేఖర్ కురుమ గారు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు తొలి అమరుడు దొడ్డు కొమరయ్య విగ్రహం మండల కేంద్రంలో నిర్వహించుకోవడం కోహెడ మండల ప్రజలకు, ప్రజాప్రతినిధులకు గర్వకారణమన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ రాష్ట్ర విముక్తి కోసం పోరాడిన మహానీయుడు తొలి అమరుడు దొడ్డి కొమరయ్య అని ఆయన పోరాట స్ఫూర్తితో మనమందరం ముందుకు సాగాలన్నారు. అనంతరం మండల కురుమ సంఘం నూతన 2025 క్యాలెండర్ మండల నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, వివిధ పార్టీల నాయకులు, కురుమ సంఘం నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, కోహెడ మండల సీనియర్ నాయకులు కర్రా శ్రీహరి గారు, ఏఎంసీ చైర్మన్ బోయిని నిర్మలా జయరాజ్, కొమరవెల్లి దేవస్థానం ధర్మకర్త చిగిరి కొమరయ్య, కురుమ రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షులు జిందం రాజమల్లయ్య, అధ్యక్షులు కోరే ఎల్లయ్య, కేవైసీఎస్ అధ్యక్షులు గౌడ రాజ్ కుమార్, రాష్ట్ర కురుమ యువత coordinator Bodapatla Tirupati, Husnabad single window vice chairman Egidi Ailaiah గారు తదితరులు పాల్గొన్నారు.
ఉన్న మన కుల బంధువులలో ఇందాక పెద్దలు చెప్పిండ్రు, అంబేద్కర్ విగ్రహం గురించి ఇంత ఇంత కంచెల వాళ్ళు మన ఊళ్ళో ఉండాలి, కాలనీ అయినా కాలనీ ఉండాలి, ఉత్సాహంగా ఉండాలని చెప్పి వాళ్ళు ఎంతో ముందుకు పోయిండ్రు. మనం చూత లేటుగా అయిందని భావిస్తున్నా. ఇప్పటికైనా మిత్రుడు శేఖర్ సారథ్యంలో కోహెడ మండలంలో భూమి పూజ చేసి మన విగ్రహావిష్కరణ పక్క మండలాన్ని సుతా చేసి మనం ప్రతి మండలంలో మన కుల బంధువులు ఎక్కువ ఉన్న ప్రతి ఊళ్ళో పెట్టుకొని మన పోరాట యోధుని మనకు స్ఫూర్తి మన యువతకు ఆదర్శంగా నిలపాలని చెప్పి కోరుకుంటున్నాం. మిత్రుడికి పక్క మండలం మా హుస్నాబాద్ మండలం నుండి ఈ విగ్రహానికి గారి దానికి పూర్తిగా సహకరిస్తామని కోరుకుంటూ అవకాశం పెద్దలకు.
మరి ప్రాంతంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎట్లాంటి కార్యక్రమాలు జరుగుతాయి, మనకేమన్నా అవకాశాలు ఉన్నాయా, రేపు అభివృద్ధి కావడానికి మన పిల్లలకు కావచ్చు, మనకు భవిష్యత్తు కార్యక్రమానికి కావచ్చు, మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకున్నప్పుడు మన మనోభావాలను తెలిసే ఒక వేదిక ఉంటుంది. కాబట్టి ఈ వేదిక మీకు అవసరమే. దీనికి మీరు ఆలోచన చేసినందుకు శేఖర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడికి నన్ను పిలిచినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై.
వరకే ఉన్న మన కుల బంధువులలో ఇందాక పెద్దలు చెప్పిండ్రు, అంబేద్కర్ విగ్రహం గురించి ఇంత ఇంత కంచెల వాళ్ళు మన ఊళ్ళో ఉండాలి, కాలనీ అయినా కాలనీ ఉండాలి, ఉత్సాహంగా ఉండాలని చెప్పి వాళ్ళు ఎంతో ముందుకు పోయిండ్రు. మనం చూత లేటుగా అయిందని భావిస్తున్నా. ఇప్పటికైనా మిత్రుడు శేఖర్ సారథ్యంలో కోహెడ మండలంలో భూమి పూజ చేసి మన విగ్రహావిష్కరణ పక్క మండలాన్ని సుతా చేసి మనం ప్రతి మండలంలో మన కుల బంధువులు ఎక్కువ ఉన్న ప్రతి ఊళ్ళో పెట్టుకొని మన పోరాట యోధుని మనకు స్ఫూర్తి మన యువతకు ఆదర్శంగా నిలపాలని చెప్పి కోరుకుంటున్నాం. మిత్రుడికి పక్క మండలం మా హుస్నాబాద్ మండలం నుండి ఈ విగ్రహానికి గారి దానికి పూర్తిగా సహకరిస్తామని కోరుకుంటూ అవకాశం పెద్దలకు.
కొన్ని శేఖర్ గారికి, ఈనాటి దొడ్డి కొమురయ్య విగ్రహ ప్రతిష్టకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున, ఈనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడు, భూమి కోసం, వృత్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం చేసినటువంటి త్యాగం, ఆనాడే తెలంగాణ ఏర్పడాలని చెప్పి తుపాకుల గుండ్లకు బలైనటువంటి పేద బడుగు బలహీన కురుమ సామాజిక వర్గంలో పుట్టినటువంటి దొడ్డి కొమురయ్య నిజంగానే అమరుడు. ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఏ రకంగా అయితే అణగారిన వర్గాలకు బానిసలై ఉన్నారో దాన్ని విముక్తి చేయడానికి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన స్ఫూర్తిని కూడా మనం చదివించుకొని మన ముందు భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కూడా చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఇంత మంచి అవకాశం మా జాతి బిడ్డకు ఈ గౌరవం ఇచ్చినటువంటి కోహెడ మండలానికి అందరికీ పేరు పేరున.